నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మున్సిపాలిటీ అధికారులు మరియు ఫాహిల్ పోలీసుల మధ్య సమర్థవంతమైన సమన్వయంతో మనం చూసుకుంటే సబా ఆల్ అహ్మద్ నివాస ప్రాంతంలో పెద్ద మొత్తంలో మద్యాన్ని స్వాధీనం చేసుకోవడానికి దారితీసింది. అధికారులు ప్రవాసులు నిర్వహిస్తూ ఉన్న ఒక ఫ్యాక్టరీ పైన దాడి చేసి 97 బ్యారెళ్లు మరియు 450 మద్యం సీసాలను, మద్యం ఉత్పత్తికి ఉపయోగించే ప్రత్యేక పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. స్థానికంగా తయారు చేసిన మద్యం అమ్మకంలో పాల్గొన్న ఒక ఆసియా వ్యక్తి గురించి సమాచారం అందిన తర్వాత ఈ ఆపరేషన్ జరిగింది. అనుమానితుడిని అరెస్టు చేయడానికి మరియు అక్రమ ఆపరేషన్ను కనుగొనడానికి దారితీసిన ఓ శోధనా బృందాన్ని త్వరగా ఏర్పాటు చేసి అక్కడికైతే పంపించడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రదేశంలో మనం చూసుకుంటే ఒక మద్యం ఫ్యాక్టరీ నడుస్తూ ఉందని చెప్పేసి అందులోని ఒక ఆసియా ప్రవాసుడు మనం చూసుకుంటే వీళ్ళైతే ఆసియా ప్రవాసుడు అని చెప్పేసి కువైట్లోని మీడియాకైతే తెలుపుతారన్నమాట. ఆసియా ప్రవాసుడు అంటే కానీ అతడు భారతీయుడై ఉండొచ్చు, పాకిస్తానీయుడై ఉండొచ్చు, బంగ్లాదేశ్ కానీ, నేపాల్ కానీ, ఫిలిప్పీన్ కానీ, అలాగే ఆసియా దేశాలకు సంబంధించిన వ్యక్తి అయి ఉండొచ్చు అనమాట. ఈ యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు అయితే స్థానిక మీడియాకు తెలపలేదు. ప్రస్తుతం కువైట్లో నకిలీ మద్యం వల్ల 23 మంది చనిపోయినా సరే కానీ కొంతమంది కళ్ళు పోయినాయి, కొంతమందికి లివర్ పోయింది, మరి కొంతమంది కిడ్నీలు పోయాయి, కొంతమంది ఇంకా అనారోగ్యంతో బాధపడుతూ దాని నుంచి బయటపడలేకపోతూ ఉన్నారు. కానీ అవేమీ పట్టించుకోకుండా కొంతమంది ఎవరైతే ఉన్నారో దొంగన డాష్ గాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా మద్యాన్ని ఉత్పత్తి చేసి ఇంకా ప్రాణాలు తీయాలని చూస్తూ ఉన్నారు. దయచేసి తాగేవారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క అలవాటును మార్చుకోండి, లేకపోతే మీ యొక్క ప్రాణాలే పోయే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.